Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం, ముప్పై తొమ్మిదవ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. శోభన్కి తనకి చిన్నతనం నుంచే స్నేహం ఉందని, తమకు చిన్నప్పుడే పెళ్లి కూడా అయిందని తెలుసుకున్న శశి శోభన్ని చూడాలని పిలిపించింది. నేనంటే చిన్నప్పుడే నీకంత ప్రేమ, అంత ఇష్టమా బావా అని అడిగింది అతని కళ్ళలోకి చూస్తూ. అవునరా, అంత ప్రేమ ఉండేది. నిన్నెప్పుడూ నా దగ్గరే ఉంచుకోవాలని, నాతోనే నువ్వు ఆడుకోవాలని, ఇంకెవరితోనూ ఆడుకోకూడదని బాగా సెల్ఫిష్గా ఉండేవాడిని. అమ్మతో తప్ప ఇంకెవరితో అనుబంధం లేదు. చిన్నప్పుడు అమ్మే మీ ఇంటికి పంపించేది, వీడెవరితో కలవటం లేదు, మీ అమ్మాయి ఎందుగా కాసేపు ఆడుకుంటాడు తీసుకువెళ్ళు అని. అలా నీ ఒక్కదానితోనే నా స్నేహం కుదిరింది, బలపడింది. నువ్వు నాతో ఎప్పటికీ కలిసి ఉంటావని తాళి కట్టాను. కానీ అది నీతో స్నేహం కూడా లేకుండా నిన్ను దూరంగా తీసుకుపోయేలా చేసింది, నిన్ను నాకు దూరం అయ్యేలా చేసింది. ఆ తర్వాత అది నీ మీద కోపంగా కూడా మారింది. నా స్నేహం లేకుండా, నేను లేకుండా దూరంగా ఎలా ఉంటుందో అని చాలా కోపం వచ్చేది. మీ నాన్నగారేమో ఇంకెప్పుడూ నువ్వు శశిని కలవకూడదు బాబు, నిన్ను చూస్తే అమ్మాయి భయపడుతుంది, తన ఆరోగ్యం ఏమీ బాగాలేదు, నిన్ను చూస్తే అనారోగ్యం మళ్ళీ తిరగబెడుతుంది అని చెప్పారు. దాంతో నీకు ఎక్కడ అనారోగ్యం వస్తుందో అని నీకు దూరంగా ఉండాలని, నిన్నెప్పటికీ చూడకూడదని తీర్మానించుకున్నాను. కానీ మీ కన్నయ్య నేను వేసిన ముడి మీరు ఎలా తీసేస్తారు అని మనల్ని జీవితాంతం కలిసి ఉండమని ఇలా కలిపేశాడు అని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే శశికి సన్నగా నడుములోంచి పొత్తి కడుపులోకి ఏదో గుచ్చినట్లుగా బాధగా అనిపించింది. అబ్బా అంటూ పొట్ట పట్టుకొని అలాగే మంచం మీద కూలబడింది. శశి, ఏమైందిరా, ఏమైంది అన్నాడు. కడుపులో నొప్పి బావా అంది. అమ్మా, అత్తయ్య పైకి రండి అని పెద్దగా కేక పెట్టాడు. కింద నుంచి పరుగులాంటి నడకతో గబగబా వచ్చారు జానకి, జయంతి, లక్ష్మి. అమ్మా, శశికి కడుపులో నొప్పంట అన్నాడు ఆదుర్దాగా.
నువ్వు పక్కకి రా నాన్న అని వాళ్ళు ముగ్గురు శశి దగ్గరకు వెళ్ళారు. తల్లి, ఎక్కడా నొప్పి అని అడిగింది జానకి. పొత్తి పొట్టలో, నడుములో బాగా నొప్పిగా ఉందమ్మా అంది. వేడి నొప్పులేమో వదినా, ఈరోజే తొమ్మిదో నెల వచ్చింది అంది జానకి. ఏమోలే జానకి, హాస్పిటల్కి తీసుకువెళ్దాం, అనుమానం ఎందుకు, నాకు అసలే భయం అంది జయంతిదేవి. లక్ష్మి గబగబా కిందికి వెళ్ళి ధనియాల కషాయం కాసింది. శశిమ్మ, వేడిగా ఈ కషాయం తాగమ్మా, వేడి నొప్పులైతే తగ్గిపోతాయి అంది లక్ష్మి. నా వల్ల కాదు, బాగా నొప్పిగా ఉంది అంది శశి. డ్రైవర్కి కారు తీయమని చెప్పు అని లక్ష్మిని కిందకు పంపింది. జానకి ఎప్పుడేం అవసరం అవుతుందో అని ముందుగానే కావలసిన బట్టలు, వస్తువులు అన్నీ బ్యాగుల్లో సర్దిపెట్టింది. లక్ష్మి, కింద మా రూమ్లో రెండు బ్యాగులు ఉన్నాయి, అవి కూడా కారులో పెట్టేసేయ్ అంది. ఇప్పుడే ఎందుకులే జానకి, హాస్పిటల్కి వెళ్ళినాక అవసరమైతే తెప్పిద్దాం అంది. లేదు వదిన, అమ్మాయి మొహం చూస్తుంటే తెలుస్తుంది, పొట్ట కూడా జారింది, ఇవి కాన్పు నొప్పులే అంది జానకి. అదేంటి జానకి, ఎనిమిది నెలలేగా నిండింది, తొమ్మిది కూడా ఈరోజే వచ్చింది, ఇప్పుడే కాన్పు కావచ్చా, ఏమీ కాదు కదా అంది భయంగా. ఏమీ కాదు వదినా, తొమ్మిది వచ్చి తొమ్మిది ఘడియలైనా ఏమీ కాదంటారు. కొంతమంది ఇప్పుడు ఏడో నెలలోనే పుడుతున్నారు, ఏమవుతుంది, వాళ్ళు కూడా బాగానే ఉంటున్నారు. ఇప్పుడు ఎక్విప్మెంట్ అంతా పెరిగిపోయింది కదా. మీరు భయపడి నన్ను కూడా భయపెట్టకండి వదినా, నాకు అసలే కాళ్ళు వణుకుతున్నాయి అంది జానకి. ఏమీ కాదమ్మా, ఏముంది, ఈ రోజుల్లో ఎనిమిదో నెలలో కాన్పోయినా కూడా ఏమీ కావటం లేదు, తల్లి బిడ్డ క్షేమంగా ఉంటున్నారు. శశిమ్మకి ఇప్పుడు తొమ్మిదో నెల కూడా వచ్చింది, ఏమీ కాదు, చక్కగా ఒక మనవడు మనవరాలతో తిరిగి వస్తారు నవ్వుకుంటూ. చూడండి, నేను చెప్తున్నానుగా అంది లక్ష్మి. శశి గర్భవతి అని కూడా నువ్వే చెప్పావే ముందు, ఈరోజు కూడా నువ్వే చెప్తున్నావిలా. అప్పుడు అన్నాను కానీ ఏమీ ఇవ్వలేదు, నీ నోటొచ్చానా అలాగే జరగాలి అంటూ తన మెడలో ఉన్న చంద్రహారాన్ని లక్ష్మి మెడలో వేసింది. అయ్యో, ఇదేంటమ్మా ఇప్పుడు? సరే ముందు మీరు బయలుదేరండి. చిన్నమ్మ, కొంచెం ఓపిక ఉంటే వేడివేడి నీళ్లతో స్నానం చేస్తే బాగుంటుందమ్మా, చేస్తారా అంది. నా వల్ల ఏదీ కాదంటే ఇప్పుడు అంది శశి. చిన్నబాబు, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అయితే, శశిమ్మ నొప్పులు తట్టుకోలేకపోతుంది అంది. శోభన్ రెండు చేతుల మీద శశిని ఎత్తుకొని కిందికి తీసుకొచ్చాడు. కారు దాకా తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టాడు. వాళ్ళంతా కూర్చోగానే కారు ముందుకు కదిలింది. కారు అలా వెళ్ళగానే కృష్ణమూర్తి ఇలా వచ్చాడు. కృష్ణమూర్తి లక్ష్మి కలిసి ఇంకా ఏమైనా కావలసినవి ఉన్నాయేమో చూసి తీసుకొని వాళ్ళిద్దరూ ఒక కారులో బయలుదేరారు. హాస్పిటల్కి వెళ్లే ముందు జయంతిదేవి గారు డాక్టర్ గారికి ఫోన్ చేసింది. డాక్టర్ హాస్పిటల్కి వచ్చి రెడీగా ఉంది. శశిని టెస్ట్ చేసింది. డెలివరీ మేం అనుకున్న దానికంటే ముందే వచ్చేసింది. ట్విన్స్ కనుక నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. ఒకవేళ అయినా కూడా తల్లి చాలా కష్టపడాల్సి వస్తుంది. సిజేరియన్కి వెళ్ళటం బెటర్ అనిపిస్తుంది నాకు. మీరేమంటారు అని అడిగింది జయంతీదేవిని శోభన్ని. శోభన్ ఒక క్షణం కూడా ఆలోచించలేదు. సిజేరియన్కి వెళ్ళండి డాక్టర్, తను చాలా సెన్సిటివ్, అంత పెయిన్స్ తట్టుకోలేదు, ఏమీ ఆలోచించవద్దు, సిజేరియన్కి వెళ్ళిపోండి అన్నాడు. మీరేమంటారు అన్నట్లుగా చూసింది జయంతీదేవిని. మీకేది మంచిదనిపిస్తే అలా చేయండి డాక్టర్ అంది జయంతీదేవి. ఒక్క బిడ్డ అయితే కంపల్సరీ నార్మల్కి ట్రై చేద్దామనుకునేదాన్ని, కానీ ట్విన్స్ కనుక సిజేరియన్కి వెళ్ళటమే బెటర్ మేడం అంటుంది డాక్టర్. ఓకే డాక్టర్, అలాగే చేసేయండి అంటుంది జయంతీదేవి కూడా. డాక్టర్ అంటూ వెళ్తున్న డాక్టర్ని పిలిచాడు శోభన్. ఏంటి బాబు అంటుంది. పిల్లలిద్దరూ క్షేమంగానే ఉన్నారు కదా అన్నాడు. ఓ ఆల్రైట్, చక్కగా ఉన్నారు, ఎలాంటి ప్రాబ్లం లేదు అంది డాక్టర్. అయితే ఒక్కసారే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసేయండి అని చెప్పాడు. ఆ విషయం తర్వాత చూద్దాంలే కన్నయ్య, ఇప్పుడంత అర్జెంట్ ఏముంది అంది జయంతీదేవి. లేదమ్మా, మళ్ళీ ఇంకోసారి ఆపరేషన్ అవసరమా? పిల్లలిద్దరూ బాగానే ఉన్నారని చెప్తున్నారు కదా డాక్టర్. ఇద్దరు పిల్లలని కాదు, ఒక బిడ్డ అయినా కూడా నేను ఇదే మాట చెప్పేవాడిని. ఇందాక శశిని చూశావు కదా అమ్మా, ఎంత అల్లాడిపోయిందో నొప్పి భరించలేక. అలాంటి పరిస్థితి మళ్ళీ అవసరమా అన్నాడు శోభన్. ఆడవాళ్ళకి అది కామన్ నానా. ఇప్పుడు నొప్పులతో ఎంత బాధపడినా ఎంత ఇబ్బంది పడినా బిడ్డ పుట్టగానే ఆ బిడ్డను చూసుకొని అన్నీ మర్చిపోతాం. ఇవన్నీ మేమంతా పడి వచ్చినవే కదా అంది జయంతీదేవి. ఒకరి సంగతి అనవసరమమ్మా, నాకు ఈ ఇద్దరు పిల్లలు చాలు, ఇంకవసరం లేదు. ఇప్పుడు చూసి కూడా శశిని అదే బాధకి నేను మళ్ళీ గురి చేయలేను. ప్లీజ్ అమ్మా, అడ్డు చెప్పకు అన్నాడు శోభన్ స్థిరంగా. సరే డాక్టర్, అలాగే కానివ్వండి అంది జయంతీదేవి గారు. డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళింది. అప్పటికే సిజేరియన్కి అన్నీ రెడీ చేశారు. సిస్టర్ ఏవో పేపర్స్ తెచ్చి శోభన్ని సంతకం చేయమంటుంది. ఎందుకు అని అడిగాడు. ఫార్మాలిటీ సార్ అంది సిస్టర్. సంతకం చేస్తుంటే శోభన్ చెయ్యి వణికిపోతుంది. భుజం మీద చెయ్యి వేసి సంతకం పెట్టు అన్నట్టు సైగ చేశారు జయంతీదేవి గారు. వాళ్ళు ఫార్మాలిటీ అంటారు, కానీ పేషెంట్ బంధువులకి ఆ సంతకం చేస్తుంటే ప్రాణమే పోతుంది. అది అర్థం చేసుకోరు వీళ్ళు.
జానకి, కృష్ణమూర్తి పక్కనే చైర్స్లో కూర్చొని ఉన్నారు. జానకైతే మృత్యుంజయ మంత్రం జానకైతే మృత్యుంజయ మంత్రం ఆపకుండా చదువుతూనే ఉంది. భయం తెలియని కృష్ణమూర్తి గారికి మొదటిసారి విపరీతమైన భయం కలిగింది. కూతుర్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తుంటే. థియేటర్లోకి వెళ్లే ముందు ఒక నిమిషం బయట ఆపారు స్ట్రెచర్ని. శశి అందరినీ చూసింది. ఓసారి నువ్వు నొప్పులు భరించలేవని సిజేరియన్ చేస్తామంటున్నారు, ధైర్యంగా ఉండు తల్లి అంది జయంతిదేవి గారు. శోభన్ చేతిని గట్టిగా పట్టుకుని ఉంది శశి. శశి చేతిని రెండు చేతుల్లో పట్టుకొని, భయపడకు, మత్తు ఇస్తారు, నీకేమీ తెలియదు, ఈ నొప్పులు కూడా ఉండవు, సరేనా అని శశి ముంగుర్లు సరిచేసి ఆమె చేతిని ముద్దు పెట్టుకుని వదిలాడు. జానకి, కృష్ణమూర్తి ధైర్యంగా ఉండు తల్లి, అర్ధగంటలో నీ బిడ్డలు ఈ లోకంలోకి వచ్చేస్తారు అని చెప్పారు. సిస్టర్ స్ట్రెచర్ తోసుకుంటూ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్ళింది. గంటన్నర తర్వాత బయటకు వచ్చింది డాక్టర్. అప్పటి వరకు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నారు అందరూ. ఆవిడ బయటికి వస్తూనే, గుడ్ న్యూస్, ఒక పాప ఒక బాబు, చాలా లక్కీ మీరు. ట్విన్స్ అంటే ఎక్కువగా మగ కానీ ఆడ కానీ ఒకే జెండర్ పుడుతుంటారు. మీ లక్కీ, మీరు దాని గురించి ఆలోచించకుండా చక్కగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టారు అని చెప్పింది. శశి ఎలా ఉందండి అని అడిగాడు శోభన్. మీ ఆవిడ చాలా బాగుంది మిస్టర్. అందరూ పిల్లల గురించి ఆలోచిస్తుంటే నువ్వు మాత్రం మీ వైఫ్ గురించి ఆలోచిస్తున్నావు. చాలా లక్కీ తను అంది డాక్టర్. నువ్వు ఏమీ ఆలోచించకుండా సిజేరియన్కి వెళ్ళమన్నావు. అప్పుడే అర్థమైంది నీకు మీ ఆవిడ మీద ఎంత ప్రేమ అని. అలా వెళ్ళటం చాలా మంచిదయ్యింది. పాప మెడకి పేగు వేసుకొని ఉంది. కాన్పు చాలా కష్టం అయ్యేది. నొప్పులు పడిన తర్వాతైనా కంపల్సరీ సిజేరియన్ చేయాల్సి వచ్చేది. పేషెంట్ నీరసించిపోయేది. బీపీ డౌన్ అయ్యే అవకాశం కూడా ఉంది. నువ్వు అలా స్పాట్ డెసిషన్ తీసుకోవటం చాలా మంచిదయ్యింది అని చెప్పింది డాక్టర్. ఇంకొక గంట తర్వాత మత్తు దిగిపోతుంది. ఇప్పుడు మీరు వెళ్ళి పిల్లల్ని చూసిరండి. తొమ్మిదవ నెల ఈరోజే రావటం వల్ల, ఇంకా డెలివరీకి టైం ఉండటం వల్ల బేబీస్ వెయిట్ తక్కువ ఉన్నారు. అందుకని ఇంక్యుబేటర్లో పెట్టిస్తాము రెండు రోజులు అని చెప్పారు డాక్టర్. అలా వెయిట్ తక్కువ ఉండటం వల్ల ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది జయంతిదేవి గారు. అలాంటిది ఏమీ లేదు మేడం, మిగతా అంతా నార్మల్గానే ఉన్నారు. జస్ట్ కొంచెం వెయిట్ తక్కువ ఉన్నారు. మామూలుగా అయితే నలభై వారాలు గడిచి నలభై వారాలు గడిచిన తర్వాతే డెలివరీ టైం ఇస్తాం. మీ కోడలికి ఇంకా మీ కోడలికి ఇంకా రెండు వారాల పైనే టైం ఉంది. అందువల్ల పైగా ట్విన్స్ కావటం వల్ల బేబీస్ కొంచెం వెయిట్ తక్కువ ఉన్నారు.
ఓ రెండు మూడు నెలల్లో అంతా కవర్ అయిపోతుంది, ఇబ్బంది ఏమీ ఉండదు అని చెప్పింది డాక్టర్. అందరూ వెళ్ళి పిల్లల్ని చూశారు. శోభన్ మాత్రం వెళ్ళటమే శశి దగ్గరికి వెళ్ళాడు. తనకింకా మత్తు వదలలేదు సార్, టైం పడుతుంది అంది సిస్టర్. కాసేపు శశి దగ్గర నిలబడి ఆమెను చూసి పిల్లల దగ్గరికి వచ్చాడు. ముద్దులు మూట కడుతున్నారు పిల్లలు. పిల్లలిద్దరూ ఎంత చక్కగా ఉన్నారో. బాబు అంతా మీ నాన్నగారిలానే ఉన్నాడు కన్నయ్య అని కళ్ళనీళ్లు పెట్టుకుంది జయంతిదేవి. అవునమ్మా, అచ్చం జమీందారు గారే అన్నాడు కృష్ణమూర్తి కూడా. పాప మాత్రం అంతా శోభన్లాగే ఉంది. అంత చిన్న పాపలో కూడా శోభన్ పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చిట్టి తల్లి, వచ్చావా తల్లి నా కోసం అన్నాడు. వెంటనే పాప తల తిప్పింది. కళ్ళు మూసుకునే నవ్వింది. అరే, నీ మాట గుర్తుపడుతుందిరా అప్పుడే అంది జయంతీదేవి. అవును మరి, ఎన్నాళ్ల నుంచి ట్రైనింగ్ అన్నాడు శోభన్ పాపని చేతుల్లోకి తీసుకొని. అపురూపంగా చూస్తూ పాప చిన్ని చిన్ని పాదాలకు ముద్దు పెట్టాడు. గట్టిగా మూసి ఉన్న పిడికిళ్లను చూసి, ఏం పట్టుకొచ్చావు తల్లి నాన్న కోసం? సంతోషాన్ని పట్టుకొచ్చావా నీ గుప్పెళ్ళలో అని ఆ చిన్న చిన్న చేతుల్ని చెంపకు అణిచుకున్నాడు. పాపని అలా చూస్తుంటే, ఆమెను తాకుతుంటే శోభన్కి ఏదో అనిర్వచనీయమైన అనుభూతి. అది మాటల్లో చెప్పేది కాదు, అనుభవిస్తే మాత్రమే తెలిసేది. ఏంట్రా కన్నయ్య, ఎంతసేపటికి నీ కూతురేనా, కొడుకు వద్దా అన్నారు జయంతీదేవి గారు. వాడికి మీరంతా ఉన్నారుగా అమ్మా, నా చిట్టి తల్లి కావాలనుకున్నది నేనొక్కడినేగా. అయినా నాకు ఇద్దరు రెండు కళ్ళు, బాబు వేరు పాప వేరు కాదు అంటూ ఇద్దరినీ రెండు చేతుల్లో ఎత్తుకున్నాడు. ఒరే కన్నయ్య, అలాగే ఉండు ఒక్క నిమిషం అంటూ తన ఫోన్లో ఫోటో తీసుకుంది జయంతీదేవి. జయంతీదేవికైతే భూమి మీద కాళ్ళు నిలవటం లేదు. మనవణ్ణి మనవరాల్ని చూసుకొని. తమ వంశంలో తనకు తెలిసి ఐదారు తరాలుగా ఆడపిల్లలు లేరు. ఎన్నో తరాల తర్వాత ఇప్పుడు పుట్టింది బంగారు తల్లి. అది కూడా అచ్చు తండ్రి పోలికలతో. శోభన్కి వాళ్ళ నాన్నమ్మ పోలికలు వచ్చాయి. ఈ పాప అచ్చం మా అత్తగారిలాగే ఉంది అనుకుంది జయంతీదేవి. కృష్ణమూర్తి, ఎలా ఉన్నారు నీ మనవడు మనవరాలు అంది. బాబు అచ్చం అయ్యగారేనమ్మా, జిరాక్స్ తీసినట్టు ఉన్నాడు. పాప ఎలా ఉందో గమనించావా కృష్ణమూర్తి అంది. అచ్చంగా శాంతాదేవి గారేనమ్మా, తిరిగి పెద్దమ్మగారిని చూస్తున్నట్టుంది పాపను చూస్తుంటే. ఆ బంగారు వన్నె ఛాయ, పెద్ద పెద్ద కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, ఎక్కడా తేడా లేదమ్మా, అచ్చంగా పెద్దమ్మగారే అన్నాడు కృష్ణమూర్తి. అదేంటండి, పాప అచ్చం శోభన్లాగా ఉంటేను అంది జానకి.
అదేలే జానకి, చిన్నబాబు అంతా వాళ్ళ నాన్నమ్మగారి పోలిక, వాళ్ళ నాన్నమ్మగారి పోలిక తాతగారి హైటు వచ్చాడు. పాపకి కూడా అవే పోలికలు వచ్చాయి. అందుకే నీకు అలా అనిపిస్తుంది అంతే అన్నాడు కృష్ణమూర్తి. అవునా, నేనెప్పుడూ చూడలేదులేండి వాళ్ళని అంది జానకి. నువ్వు పెళ్ళయి వచ్చేటప్పటికి వాళ్ళు లేరులే జానకి, అయ్యగారిని కూడా చూడలేదుగా నువ్వు అన్నాడు. అవునా, నాకు వాళ్ళు ఎవరూ తెలియదుగా, అందుకే పాప తండ్రి పోలికలతో ఉంది అనుకుంటున్నాను అంది జానకి. అంతలో సిస్టర్ వచ్చి, మీరంతా ఇక బయటికి వెళ్ళండి అమ్మా, ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, పిల్లల్ని ఇంక్యుబేటర్ రూమ్కి షిఫ్ట్ చేస్తాం అని చెప్పింది. పిల్లల్ని వదలలేక వదలలేక యువతలకి వచ్చారు అందరూ. వారికి రూమ్ ఇవ్వటంతో అందరూ రూమ్కి వెళ్ళారు. శశిని ఎప్పుడు తీసుకొస్తారు డాక్టర్ రూమ్కి అని అడిగాడు శోభన్. ఇప్పుడే కదా అండి ఆపరేషన్ అయింది, మత్తు వదిలాక అప్పుడు రూమ్కి షిఫ్ట్ చేస్తాం అంది డాక్టర్. నేను శశి దగ్గర కూర్చోవచ్చా డాక్టర్ అని అడిగాడు శోభన్. అతన్ని చూసి నవ్వింది డాక్టర్. ఐసీయూలోకి అలా ఎలవ్ చేయమండి అని, సరే స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని వెళ్ళి కూర్చోండి అంది. అప్పుడు చూసుకున్నాడు తనని శోభన్. శశి ఫోన్ చేసిందని పొలం నుంచి హడావిడిగా వచ్చాడు. అప్పుడే శశికి నొప్పులు రావటంతో అలాగే హాస్పిటల్కి వచ్చేశాడు. తన దగ్గర చెమట వాసన కూడా వస్తుంది. వెంటనే డాక్టర్తో, డాక్టర్ నేను ఇలానే పిల్లల్ని పట్టుకున్నాను, ఏమీ కాదు కదా అన్నాడు. ఏమీ కాదులేండి, వాళ్ళకి స్పాంజ్ బాత్ చేపిస్తారు. మీ వైఫ్కి ఆపరేషన్ జరిగింది కదా, ఐసీయూలో ఉంది, ఇంకా పేషెంట్స్ కూడా ఉంటారు. అటువంటి టైంలో కొంతమందికి ఇన్ఫెక్షన్స్ సోకే అవకాశం ఉంటుంది. అందుకే ఐసీయూలోకి ఎవరినీ ఎలవ్ చేయము. మీరు మరీ అంతగా అడుగుతున్నారని వెళ్ళమంటున్నాను. వెళ్ళమన్నాను కదా అని ఎక్కువసేపు కూర్చోవద్దు, కొంచెం సేపు ఉండి వచ్చేయండి అని వివరంగా చెప్పింది డాక్టర్. సరే డాక్టర్, ఎక్కువసేపు ఉండనులే అన్నాడు శోభన్. పిల్లల దగ్గరికి వెళ్ళొచ్చా అని అడిగింది జయంతీదేవి. లేదు మేడం, అక్కడికి ఎవరిని ఎలవ్ చేయము. పసిబిడ్డలకి చాలా త్వరగా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సారీ మేడం అంది డాక్టర్. పర్లేదులేండి, మీరు సారీ చెప్పటం ఎందుకు? ఎన్ని రోజులు ఉంచాల్సి వస్తుంది పిల్లల్ని అలా అని అడిగింది. మీ పిల్లలు బాగా హెల్దీగానే ఉన్నారు, రెండు వారాలు ముందే పుట్టారు కదా, ఛాన్స్ తీసుకోవటం ఎందుకని నేనే రెండు మూడు రోజులు ఉంచుదాం అనుకుంటున్నాను అని చెప్పింది డాక్టర్.
సరే డాక్టర్, ఏదైనా ప్రాబ్లం అనుకుంటే ఇంకొక రెండు రోజులు ఉంచండి, పర్వాలేదు, పిల్లలు హెల్తీగా ఉండటమే మాకు కావాలి అంది జయంతీదేవి. ఐదవ రోజున శశిని పిల్లల్ని ఇంటికి పంపించారు. ఈ ఐదు రోజులు శోభన్ కూడా ఎటూ కదలలేదు, హాస్పిటల్లోనే ఉన్నాడు. మేమంతా ఉన్నాం కదా, నువ్వెందుకు నాన్న, వెళ్ళి ఏదైనా పని ఉంటే చూసుకో అన్నా కూడా వినలేదు. శశిని పిల్లల్ని వదిలి వెళ్ళబుద్ధి కాలేదు శోభన్కి. శోభన్ ఎలాగూ వెళ్ళేటట్లు లేడని కృష్ణమూర్తి గారు వెళ్ళారు మరుసటి రోజు. రైస్ మిల్లు, పొలం దగ్గర పనులు చూసుకునేవాళ్ళు ఎవరూ లేరని. ఇదండి కథ. కథ ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి, నాకు సంతృప్తిగా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చదవటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఘంట.